హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎఫ్ఏ వన్ రిజల్ట్స్ వచ్చినాయి. మా డాడీ అక్క రిజల్ట్స్ చూస్తుండు.
హిందీలో థర్టీ నైన్ వచ్చినాయి,
అవ్వ,
ఉమ్.
థర్టీ త్రీయా?
ఇంగ్లీష్లో థర్టీ ఎయిట్.
మా థర్టీ త్రీ ఉన్నట్లుంది.
ఎందుకు ఇవి ఏంటి, ఎందుకు తప్పు రాసినావు? ఉమ్? అవుతాయి కదా.
ఒప్పుకోలేదట. మ్యాథ్స్ ఫార్టీ.
అబ్బా పాప చూడనే కదా, అప్పుడు అర్థమవుతుంది.
నీకెన్ని వచ్చినాయమ్మా మ్యాథ్స్లో?
Science thirty eight.
Science thirty eight,
Same. మా అక్క క్లాస్లో చదువుకోదు, ఆడుకుంటుంది వాళ్ళ ఫ్రెండ్స్తోని లాస్ట్ బెంచ్లా.
ఏం రాసినావు అని థర్టీ సిక్స్ అట సోషల్. ఏం రాసినావు ఏందో.
social thirty six.
అవ్వ, అన్ని రాంగే, అన్ని రాంగే అట మమ్మీ.
రాంగ్ ఆ, అన్ని రాంగే కానీ అవ్వ అవ్వ అయింది మరి.
అక్కయ్
ఉమ్?
అన్ని రాంగే అట మమ్మీ.
Sign చేయి పప్ప, ఇక్కడ పైన మార్క్స్ దగ్గర, మార్క్స్ పక్కన పైన, అందుకే పంపించినారు.
ఎక్కడ ఎవరన్నారు?
లేకపోతే ఏం చేయాలి?
ఇవాళ హనీకుట్టి రిజల్ట్ వచ్చినాయి. కుట్టి వీడియో తీస్తుంది. ఎంత ఇది దేంట్లో ఇది చూపి.
హిందీ, తెలుగు ఇవ్వలేదు పప్ప.
హిందీలో ఎన్ని వచ్చినాయి? తెలుగు ఎందుకు ఇవ్వలేదు?
థర్టీ నైన్ అట,
అదేంది తెలుగు ఇవ్వకుండా ఓన్లీ
అంటే మార్క్స్ ఇచ్చినారు, నాకు ఇవ్వలేదు.
అదే మంచిగా నిల్చోండి ఇద్దరు.
బంటి నువ్వు కాదు కదా మార్క్స్ ఇచ్చిరట.
హిందీలో థర్టీ ఎయిట్ అట.
హిందీలో థర్టీ నైన్, ఇంగ్లీష్లో థర్టీ ఎయిట్.
కాదు చూపి ఇటు హిందీ ఏది, ఇటు తెలుగు ఎందుకు ఇవ్వలే హని మరి? తెలుగు రిజల్ట్ ఇగో హనీకి ఇవాళ హనీకి థర్టీ నైన్ మార్క్స్ వచ్చినాయి హిందీలో అయితే.
ఏమో ఆ పేపర్ ఇవ్వలేదు, అందరికి ఇవ్వలే, నాకు కాదు.
మరి ఇంతంత దూరం రాస్తారా? వామ్మో, ఎందుకు థర్టీ నైన్ వచ్చినాయి?
ఇంత ప్లేసా?
వన్ మార్క్ ఎందుకు పోయింది మళ్ళీ? వర్క్ చిన్న చిన్న మిస్టేక్స్.
చిన్న చిన్న మిస్టేక్స్.
ఏం చిన్న చిన్న మిస్టేక్స్, ఆన్సర్లు తప్పులు రాసి
నెక్స్ట్ అంత తప్పు రాసినావటగా
మరి నాకు కూడా
తప్పులు కాదు పప్ప, ఇట్లా కొంచెం ఇట్లా గా ఉంటే చూడు, పొడిగిచ్చింది అనుకో, పొడిగి ఎందుకు ఇచ్చినావు, చిన్న గీయాలి కదా.
ఇది. అవునా? ఇటు నెక్స్ట్ ఇదేం లేదు.
ఇంగ్లీష్ థర్టీ ఎయిట్
ఎట్లా మార్కులు పెడతారా?
ఇంగ్లీష్లో థర్టీ ఎయిట్, ఇంగ్లీష్లో థర్టీ ఎయిటా? మరి ఇంట్లో ఇంట్లో ఎందుకు ఇంత తక్కువ మళ్ళీ? టూ మార్క్స్ మళ్ళీ ఇంట్లో పోయినాయా? ఏం చదివినావు హని మరి? ఏమన్నా అంటే వచ్చినాయి వచ్చినాయి చదువుతున్నాం అది ఇది అని అంటారు. చూడు వామ్మో మిస్టేక్ పోయింది. గిన్ని పేపర్స్ రాసుడు అవసరమా? రెండు పేజీలలోనే అయిపోతాయి.
అట్లనే రాయాలి మమ్మీ. సార్ కరెక్షన్ చేస్తా ఉంటే స్పే ఇట్లా స్పేస్ ఇవ్వని వాళ్ళని కొడుతుండు.
అవునా? ఇదేంటిది? మ్యాథ్సా?
మ్యాథ్స్,
మ్యాథ్స్లో ఎంత? Forty by forty. Okay, దీంట్లో ఇదైతే మ్యాథ్స్ అన్నీ వచ్చినాయి అన్న ఏ ఎంత అన్నీ వచ్చినాయి అన్నా కానీ.
ఇది సోషల్.
Okay, next next science.
science
ఇది సైన్స్కి ఎన్ని వచ్చినాయి?
థర్టీ.
మళ్ళీ టూ మార్క్స్ పోయినాయి. ఎందుకు టూ మార్క్స్ ఎక్కడ పోయినాయి? పట్టుకో, ఇట్లా పట్టుకో, తిప్పు. నెక్స్ట్ ఇదేంటిది? సోషల్.
Social.
Social thirty six అట. ఏంది హాని మార్క్స్? రోజు రోజుకి చదువు ఎక్కువైపోతుంది.
మమ్మీ ఇగో కాదు మమ్మీ, సార్ ఒక ఆన్సర్ ఇచ్చిండు. ఆ ఆన్సర్ అట, ఆన్సర్ బుక్లో ఆన్సర్లా లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్ గురించి లేదు. సార్ ఏమంటుండు, చెప్పచ్చు కదా వచ్చినప్పుడు చూసి చెక్ చేసేటప్పుడు లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ గురించి రాయలేదు, ఎఫ్ఎన్ఏ లేదు కదా సార్ అంటే మీరు ఓన్గా రాయాలట. అంత ఐడియా
ఎందుకు లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ నువ్వు చదువుకున్నావు కదా?
లేదు మమ్మీ. ఆ ఆన్సర్ ఆ ఆన్సర్లో ఎఫ్ఎన్లో దాని గురించి లేదు, కానీ సార్ ఏమంటుండు, నువ్వు ఓన్గా రాయాలట.
థర్టీ సిక్స్. అవును మరి నీ ఓన్గా రాయాలి. నువ్వు లెసన్ విన్నావు కదా, విన్నప్పుడు రాయాలి మరి. ఇక సోషల్లోనేమో థర్టీ సిక్స్ వచ్చినాయి. ఎంత తక్కువ మార్క్స్ వచ్చినాయి.
సైన్స్లో థర్టీ ఎయిట్,
మళ్ళీ సైన్స్లోనేమో థర్టీ ఎయిట్ మార్క్స్.
థర్టీ ఎయిట్ మొత్తం నైన్ మార్క్స్.
పోయినాయి.
ఆ, తెలుగులో ఇంకెన్ని పోయినాయో?
థర్టీ సెవెన్ వచ్చినాయి తెలుగులో.
ఏంది అసలు తెలుగులో ఎప్పుడైనా థర్టీ సెవెన్ మార్క్స్ వస్తాయా?
వచ్చినాయి కదా.
ఎప్పుడు రాలేవు. ఎప్పుడు తెలుగులో ఫార్టీ బై ఫార్టీ వస్తాయి.
లేదు, వచ్చినాయి మమ్మీ.
ఈసారి ఏంది మార్క్స్ అన్ని ఇట్లా వచ్చినాయి? అన్నీ ఏం చదవలేరు. ఇప్పటి నుంచి రోజు రోజు చదవాలి, అర్థమవుతుందా? లెసన్స్ అన్నీ తక్కువ మార్క్స్ తక్కువ మార్క్స్ వచ్చినాయి. నెక్స్ట్ నెక్స్ట్ కుట్టి నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి చెప్పి?
కుట్టి చూడు ఫస్ట్.
తెలుగులో థర్టీ ఎయిట్.
థర్టీ ఎయిటా? ఈ మళ్ళీ ఏం తప్పు రాసినావు?
నన్ను అంటా నన్ను నువ్వు అంటా ఉంటే నవ్వుతుంది.
థర్టీ ఎయిట్ ఎందుకు తక్కువ వచ్చినాయి? థర్టీ ఎయిట్
ఇక ఇక్కడ ఫుల్ మిస్టేక్స్ పోయినాయి, చిన్న మిస్టేక్స్ కూడా మమ్మీ.
ఎక్కడ ఫుల్ మిస్టేక్స్?
ఇన్ ఇండ్లు అని కాకుండా ఇడ్లు ఎడ్లు
ఓకే ఓకే, ఇడ్లు ఇడ్లు ఇండ్లుని ఇడ్లు అట. కిట్టికీలా? కిట్టికీలు కిటికీలు కిట్టికీలు ఏంది? అన్నీ తప్పులే.
కిట్టికిలు మళ్ళా కీలు కాదు.
ఉమ్, ఏది కుట్టి హిందీలో ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
ఫార్టీ.
Forty by forty smiling face. వా, ఏ చూపి చూపి.
ఎప్పుడు తిట్టే మ్యాథ్స్లో కూడా అంతే వచ్చినాయి మమ్మీ.
ఫార్టీలో ఫార్టీ బై ఫార్టీ వచ్చినాయి హిందీలో. ఏ మా కుట్టికి హిందీలో forty by forty, very good.
ego paper చింపుకున్నది.
అరే టీచర్ ఇక్కడ రబ్బర్ పెట్టింది, అయితే చింపింది.
అవునా టీచర్?
నేనేం చేయాలి?
చింపిందా చినిగిందా?
అవును టీచర్ చింపిందట. ఆగు, తీసేటప్పుడు చినిగింది.
ఆ రబ్బర్ బ్యాండ్ తీసేటప్పుడు చినిగింది.
ఆ, టీచర్ చింపింది. నెక్స్ట్ ఏది? కుట్టికి హిందీలో ఫార్టీ బై ఫార్టీ. ఈసారి కుట్టికి ఎక్కువ మార్క్స్ వచ్చినట్టున్నాయి కదా.
రాని మమ్మీ.
ఇంకేంది? ఏంది రాని మమ్మీ అంటే నీకు ఇప్పటి నుంచి అన్నీ కొనిస్తున్నా అని రాని అంటున్నావా? నెక్స్ట్ ఇదేంటిది రా కుట్టిగాడు?
థర్టీ సిక్స్ అండ్ హాఫ్ అంటే థర్టీ అంటే థర్టీ సెవెన్
ఎందుకు
లేదు, థర్టీ సిక్స్.
కాదు, థర్టీ సెవెన్.
ఎందుకు అట్లా హాఫ్ మార్క్ తక్కువ వేసిన? ఎందుకు స్పెల్లింగ్ మిస్టేక్స్ అన్నీ? ఎందుకు అట్లా స్పెల్లింగ్ మిస్టేక్స్ మరి?
నాకు తెలియకుండా
if something అయితే ఈ ఎక్కడ పోయింది?
సోమ్ సోప్తి సోమ్తి ట్రీస్ స్పెల్లింగ్ కూడా తప్పే.
ట్రూ కానీ
ట్రూ, అది ట్రూ స్పెల్లింగ్. స్వీట్స్ ఏమేమో మిస్టేక్స్ రాసింది.
టూరి అని రాసింది.
మళ్ళీ నిన్న తప్పు, మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ ఇవి చేసి మళ్ళీ ఇవి చేయకుండా ఉన్నావా?
మర్చిపోయాను.
ఏం మర్చిపోతావు కుట్టి? చదివినావు మరి. నేను దీనికి నేను నీకు పెట్టిన ఎగ్జామ్ కూడా పెట్టినా మళ్ళీ అయినా ఏందో కుట్టి. థర్టీ సిక్స్ అండ్ హాఫ్ తక్కువ మార్క్స్, థర్టీ సెవెన్.
దేంట్లో ఇది ఇంగ్లీష్లోనా?
అంటే థర్టీ థర్టీ సెవెన్ అంట. టీచరే నోట్ చేసుకుంది ఒక బుక్లో.
అవును నేను చేసుకుంటా.
మ్యాథ్స్
మ్యాథ్స్లో కూడా ఫార్టీ బై ఫార్టీ, సిగ్గుపడుతుంది. అయ్యా forty by forty, wow great.
పప్ప ఎప్పుడు తిప్పుతాడు కదా, తిట్టుతారు కదా.
పప్ప ఎప్పుడు తిట్టుతాడు కదా, అందుకే ఈసారి మస్తు రాసినావా మ్యాథ్స్? మరి మ్యాథ్స్లో పప్ప మ్యాథ్స్, నేను మ్యాథ్స్ కదా, అందుకే పప్ప మ్యాథ్స్లో తక్కువ రావద్దు అన్నట్టు. So okay, next
yes, ఎప్పుడు చూసినా వాడి ప్రాబ్లమ్స్లోనే ఎక్కువ పోతాయి కదా, ఇప్పుడు పోలే.
వెరీ గుడ్. నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటిది?
X pulses into స్టార్టా?
ఎగ్స్ పల్సెస్ ప్రోటీన్స్ కదా పాప.
ఎక్స్పల్సెస్ ఫ్యాట్లానా? ప్రోటీన్స్లు ఉంటాయి కానీ ఎక్స్పల్సెస్ ఫ్యాట్ల రాసినావు మరి. దేవుడా.
స్పినాచ్ దీంట్లో అంట మమ్మీ, మర్చిపోయినా.
ఆ, మరి అట్లా ఎట్లా రాసి థర్టీ
నాకు తెలియదు అసలు స్పినాచ్ టీచర్ ఇయ్యలే.
అంటే టీచర్ ఇయ్యాలనా? ఏందో ఏమో.
స్పినాచ్ ఇక్కడట, బాడీ బిల్డింగ్ అట.
బాడీ బిల్డింగ్ అట. ఏం వింటున్నావు మరి క్లాస్లో నువ్వు?
అదే టీచర్ స్పినాచ్ ఇయ్యాలే, నాకు తెలియదు అసలు అది.
Eight marks, thirty seven marks, thirty seven marks వచ్చినాయి దీంట్లో కూడా.
Green leafy foods అన్ని body building foods.
Next last social thirty eight.
next social అన్ని అన్నీ వచ్చేసినాయి, అన్ని పేపర్స్ వచ్చేసినాయా? సోషల్లో నీకు కూడా థర్టీ ఎయిటా? ఎన్ని తప్పులు, చదువుతలేరు ఏం లేదు. ఆ? ఇప్పటి నుంచి అదే ఇప్పటి నుంచి చదవాలి ఇక రోజు.
ఎక్కువ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో పోయినాయి.
అగో చదువుకొని పోయినావు కదా, మళ్ళీ ఎందుకు పోయినావు వర్క్ టు ఇయన్ అని? ఇక్కడ కూడా పోయింది. ఏందో ఏమో, ఏం చదువుతున్నారో ఏమో, అస్సలు ఒక్క ముక్క కూడా సరిగ్గా చదువుతలేరు. పట్టుకో, ఫోటో తీస్తారండి.
ఏమో ఆ టీచర్ మళ్ళీ వెయిట్ అను అది ఇది అని పెట్టింది.
ఇక ఇవి హనీ కుట్టి ఇద్దరికి ఎన్ని, ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయో?
కుట్టికి
అంతేనా?
చెప్పు.
నాకు తెలియదు టోటల్ చేస్తే ఎవరికి ఎంత మార్క్స్ వచ్చినాయో.
నాకు ట్వెల్వ్ మార్క్స్ పోయినాయి.
నీకు
నాకు
కుట్టి నేను చూద్దాం.
ఏమో కానీ ఇద్దరికి ఒకసారి పోయి ఇద్దరి మార్క్స్, హనీ మార్క్స్ అన్నీ, కుట్టి మార్క్స్ అన్నీ, ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయో కమెంట్ చేయండి కింద.
అక్కడికి ట్వెల్వ్ మార్క్స్ పోయినాయి.
ఇది అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పండి ఇద్దరు.
బాయ్.
బాయ్.